నేనైతే మరి వచ్చి జనసేన పార్టీ వాళ్ళని కలిసి ఆఫీస్కి వచ్చినాను. సార్ దగ్గర మరి సుబ్రహ్మణ్య సార్ దగ్గర కలిసినాను. నీకు న్యాయం జరుగుతానన్నాడు. నాకు న్యాయం జరగకపోతే నేను ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకునే ఖాయము. 50 సంచులు తెచ్చినాను. ఇంకా తూకాలు చేయలేదు కదా, మన్నీ నించి పెట్టినాం.
రేట్ ఎంతకు పోయింది?
6,900 పోయింది మా రేటు. టెండర్ ఫారం వచ్చింది, ఆయన నన్ను తీసుకుంటున్నాడు. నా బతుకు ఎట్లా ఇప్పుడు? 50,000 ఎకరా ఖర్చు పెట్టినాను. ఇంటికాడ కూలోళ్ళకి ఏమి మందు లేదు, మాకు లేదు, నా బతికేది అట్లా.
కరెక్ట్.
ఈరోజు సాయంత్రం చిన్నపాటి వర్షానికి మన మీడియాలో కూడా వచ్చింది, మనం అందరం కూడా చూసాం.
అతను కూడా మాట్లాడు.
ఈరోజు ఆదోని మార్కెట్ యార్డ్లో రైతులు బుడ్డలు ఇత్తనాలను వేసుకునేటువంటి పరిస్థితుల్లో వర్షానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. దాన్ని చూసినటువంటి వెంటనే మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్పన్న గారు వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి వాళ్ళ రైతుల్ని పరామర్శించండి అని చెప్పడం జరిగింది. వెంటనే మేము ఇక్కడికి మార్కెట్ యార్డ్కి వచ్చి ఇక్కడ ఉండేటువంటి రైతాంగం అందరితో కూడా మేము మాట్లాడడం జరిగింది. ఇక్కడ రైతులు నష్టపోయినటువంటి రైతుల్ని తీసుకొని సంబంధిత అధికారి దగ్గర కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది. సూపర్వైజర్ సెక్రటరీ గారితోన మేము మాట్లాడడం జరిగింది. తప్పకుండా జనసేన పార్టీగా ఇక్కడ నష్టపోయినటువంటి ప్రతి రైతుకి న్యాయం చేయాలని చెప్పి మేము సెక్రటరీ గారిని కోరాము. సెక్రటరీ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఇక్కడ ఎవరైతే రైతులు నష్టపోయారో నష్టపోయినటువంటి రైతులకి తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి కూడా సెక్రటరీ గారు కూడా సానుకూలంగా స్పందించారు. మేము సెక్రటరీ గారు కూడా జనసేన పార్టీగా విజ్ఞప్తి చేశాము. తప్పకుండా నష్టపోయినటువంటి రైతాంగం ఎవరు కూడా అధైర్యపడొద్దు, తప్పకుండా జనసేన పార్టీ రైతుల పక్షాన అడుగడుగున ఉంటుందని చెప్పి కూడా రైతులకి భరోసా ఇవ్వడం జరిగింది. రైతులకు అండగా జనసేన పార్టీ ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ చిన్నపాటి వర్షానికి ఈ రైతులు ఏ రకంగా అయితే సమస్యలను ఎదుర్కొంటున్నారో ఈ సమస్యలన్నిటిని కూడా మేము పరిష్కారం చేయాలని చెప్పి కూడా మేము జనసేన పార్టీ విజ్ఞప్తి చేస్తాము.
డెఫినెట్గా చేస్తాం, డెఫినెట్గా
వెంటనే చర్యలు తీసుకొని ఏ రైతుకి కూడా నష్టం జరగకుండా ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని మా జనసేన పార్టీ తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తాం.
చేస్తాం, చేస్తాం, చేస్తాం. రైట్, thank you. చేస్తాం అన్న, రైట్, చేస్తాం, చేస్తాం అన్న.
4-5 నెలలు దెబ్బతిన్నాం సార్. దీంట్లోనన్నా బాగుపడాలి.
ఇప్పుడు నేను వచ్చి నీ సరుకు అమ్మిస్తాను, నేను వస్తాను,
అన్నా ఇప్పుడు సారు మీ దగ్గరికి వస్తాడు, ఆ దళాల అంగడి చూపియండి.
అమ్మిస్తాను. ఎవరిని అన్న, రాత్రి 10 కానీ నీ సరుకు అమ్మిస్తా.
ప్రాబ్లం సాల్వ్ కాకుండా మా నెంబర్ ఇస్తాం కావాలంటే మీకు.
కాదు,
మీరు అక్కడ దళాల అంగడిలో ఏం నష్టం జరిగినా మాకు ఫోన్ చేయండి, మేము ఇమ్మీడియట్గా వచ్చి కూర్చొని మాట్లాడతాం.
రాత్రి 8, 10 కానీ నీ సరుకు అమ్మిస్తానప్ప.
దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఏం లేదు సార్, 4 సంవత్సరాలు దెబ్బతిన్నాం మేము.
అవును సార్, అవును సార్.
అవునవునవును,
ఇప్పుడన్నా ఇది వచ్చేదంటే వాన వచ్చి మా దరిద్రానికి వీళ్ళు ఇట్లా చేసి ఎట్లా?
అదే.
ఇప్పుడు మీరు నష్టపోయి ఇప్పుడు జరిగినటువంటి సమస్య పైన వివరించినాం.
అదే ఎట్లా సార్?
మీకు ఏదైనా అన్యాయం జరిగితే ఓన్లీ జనసేన పార్టీ కార్యాలయాన్ని సంప్రదించండి.
తెలుసు సార్, మాకు తెలుసు సార్, మాకు తెలుసు.
ఖచ్చితంగా మీ వైపు మేము నిలబడతాం, మేము ఉన్నాం. మీరేం ఎలాంటి దానికి గురి కావద్దు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు సార్ గారు కూడా చెప్పినారు కదా, ఖచ్చితంగా న్యాయం చేస్తారు.
వస్తున్నా, వస్తున్నా, వస్తాం, వస్తాం.
సరే, సరుకును కూడా మీరు దయచేసి చేసి అందరికీ.
లేదు, పోతున్నాం, పోతున్నాం, వస్తాం. అది ఇన్సూరెన్సా?